నా దగ్గర గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కోసం ఒక మంచి సలహా ఐడియా ఒకటి ఉంది. ఏంటంటే, ఇప్పుడు బ్యాంక్స్లో డబ్బుల కోసం వచ్చిన వాళ్ళు మళ్ళీ రెండోసారి రిపీట్ కాకుండా వేలి పైన ఇంక్ వేసి పంపిస్తున్నారు. కానీ మన వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, ఆ ఇంకు తుడుచుకోవడం కానీ లేక ఓ నాలుగైదు రోజులు వారంలో ఆ ఇంక్ పోయిన తర్వాత మళ్ళీ వచ్చి డబ్బులు తీసుకోవడం వలన వేరే వాళ్ళకి చాలా ఇబ్బంది అయ్యి జనాలకి డబ్బులు దొరక చాలా కష్టపడుతున్నారు. సో ఆ ఇంకు ఐడియా కాకుండా నా దగ్గర దీనికంటే మంచి ఐడియా ఒకటి ఉంది. అది ఏంటంటే, డబ్బుల కోసం వచ్చిన వాళ్ళకి ఇంకు వేయడం కాదండి, గుండు చేయండి. గుండు చేస్తే వాడికి డబ్బులు తీసుకున్నవాడు గుండు చేస్తే వాడికి జుట్టు రావడానికి కనీసం ఇరవై ముప్పై రోజులు పట్టిద్ది. అప్పుడు వరకు మన సిస్టమ్ మొత్తం సెట్ అయిపోద్ది. వాడు రెండోసారి రాలేడు, ఆ ఇంకులాగా తుడుచుకోలేడు, జుట్టుని తెచ్చుకోలేడు, విగ్గు పెట్టుకోలేడు. సో విగ్గు కొనాలన్నా వాడి దగ్గర డబ్బులు ఉండవు కాబట్టి గుండు చేయడం అనేది మంచి ఐడియా. ప్రతి బ్రాంచ్లో ఎవరెవరు డబ్బుల కోసం వస్తారో వాళ్ళందరికీ లైన్గా గుండు చేయడం, డబ్బులు ఇవ్వడం, గుండు చేయడం, డబ్బులు ఇవ్వడం, ఇది చేసిన చేస్తే జనాలకి ప్రతి ఒక్కరికి మనకి డబ్బులు ఇవ్వచ్చు. ప్లస్ మన భారతదేశంలో నైంటీ నైన్ పర్సెంట్ అందరు గుండ్లు అయి తిరుగుతుంటారు. ఎందుకంటే డబ్బు ఉన్నవాడు ఎప్పుడు రాడు కాబట్టి, వాడు బ్లాక్లో మనీ ఉన్నాడు బ్యాంకులో రాడు కాబట్టి వాడికి జుట్టు ఉండిద్ది. ప్లస్ మనకి తెలిసిపోయింది డబ్బు ఉన్నవాడు ఎవడు, డబ్బు లేనివాడు ఎవడు. డబ్బు ఉన్న వాళ్ళకి జుట్టు ఉండిద్ది, డబ్బు లేని వాళ్ళందరూ గుండు తిరుగుతుంటారు. సో ఎంతమంది గుండున్నారో వాళ్ళందరూ మంచోళ్ళు, జుట్టున్న వాళ్ళు దొంగలు అని చెప్పి మనం తెలుసుకోవచ్చు. నా ఐడియా నచ్చిన వాళ్ళు ఆ ఫార్వర్డ్ చేయండి. Thank you.